సరిగా రే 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 రే
బంతి పూల జానకి జానకి నీకంత సిగ్గు దేనికి దేనికి? రామ్జీ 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 రామ్జీ.
ఒరే ఆపరా. అమ్మా అసలు ఆ పిల్లాడు చూడమ్మా, ఫ్రిడ్జ్ లో పెట్టిన గుమ్మడికాయలాగా అయిపోయాడు. చూడమ్మా, నోట్లో ఈగలపోతున్నా, నోరు పూయట్లేదమ్మా.
ఏ కామయ్యాడు కదా.
కాము కాదరా, కోమాలోకి వెళ్ళిపోయాడు. అమ్మా తీసుకెళ్ళండి హాస్పిటల్కి.
పదరా పదరా. Excuse me,
పొద్దు నుంచి అబ్బాబాబా ఒళ్ళే రిసాడా.
టికెట్ ప్లీజ్. మీ టికెట్ ఇవ్వండి.
ఏమయ్యా గంట ముందే రావచ్చు కదా, వీడి టార్చర్ భరించలేకపోతున్నాం. సీట్లు మార్చండి సార్ వేరే చోటకి.
ముందు టికెట్ ఇవ్వండి సార్.
అరే టికెటీరా.
మీ టికెట్లు నా దగ్గర ఎందుకుంటాయి?
ఒరే నా డైరీ దాచుకున్నావు కదరా గుండుడా. ఇదిగో అర్జెంటుగా మా సీట్లు మార్చేనా, మా సీట్లు మార్చు.
నేను సీటు మార్చడం కాదండి, మీరే డేట్ మార్చారు.
డేట్లు మార్చడం ఏంటయ్యా?
ఇది రేపటి టికెట్ అండి.
అమ్మా ఒసే పందిదానా గుడిదానా, ముందు చూడక్కర్లా.
లేవండి లేవండి
ఒసే పంది నీకు బుద్ధి లేదు.
లేవండి లేవండి లేవండి, వెనకాల స్కాట్ వస్తుందండి, తొందరగా దిగండి.
లెగుస్తావయ్యా? లేవకేం చేస్తావు? లేవండి దున్నపోతు డమ్ములారా.
లేవండి సార్.
ఏ వెళ్ళండి.
ఇదిగో డ్రాయర్ తీసుకెళ్తావు, బ్యాగ్లో పెట్టావు. ఇదంతా నీ వల్ల జరిగిందయ్యా.
రే లౌడ్ స్పీకర్ ఆగు.
ఆగాను.
ఉదయం బండి ఎక్కినప్పటి నుంచి చూస్తున్నా, బామ్మని తీసుకొస్తే అడ్డుపడ్డావు, పిల్లోని తీసుకొస్తే అడ్డుపడ్డావు.
అమ్మా అమ్మా
ఏంట్రా మన ఇద్దరం ఏమైనా బంధువులమా, ఫ్రెండ్సా?
కాదు కాదు లేదు.
మన ఇద్దరం అక్కడ కలిసామా?
అమ్మా ఆ అమ్మాయికి నువ్వు లైన్ వేస్తున్నావు.
మరి ఏంట్రా నీ ప్రాబ్లం? ఆ అమ్మాయికి లైన్ వేస్తే నీకేంట్రా ప్రాబ్లం?
అమ్మా నేను కూడా లైన్ వేస్తున్నా ఆ అమ్మాయికి.
లైన్ వేస్తున్నా చెప్తున్నా, నీ వయసు ఎంత, నువ్వేంట్రా?
మనవడా మనవడా, ఆగు ఆగు, వీడి సంగతి నేను చూసుకుంటా గాని అమ్మాయి పక్కకెళ్ళింది, వెళ్ళి నీ మనసులో మాట చెప్పు.
అమ్మా
వెళ్ళు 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 వెళ్ళు.
వీడిని మట్టికి వదలొద్దు బామ్మ, పీకే.
ఆ వదలను వదలను. ఏంట్రా నీ సంగతి?
మేడం చేయి తీయండి, తీసి చూడండి ఒకసారి.
తీస్తే
తప్పైపోయింది మేడం, నన్ను క్షమించండి, వెళ్ళిపోతావు.
ఏంటండి?
మీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు.
పోనీ నేను చెప్పనా? నన్ను ఫ్లర్ట్ చేస్తున్నా.
లేదండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నేను నచ్చలేదా?
నచ్చావు, నీ చలాకీతనం నచ్చింది, నీ చిలిపి చేష్టలు నచ్చాయి. ఇన్ఫాక్ట్ నాకే కాదు, ఏ అమ్మాయికైనా నచ్చుతావు.
అయితే మీకు ఓకేనా?
కానీ నేను లవ్ చేయడం చాలా కష్టం.
మీకు పెళ్ళయిందా?
లేదండి.
Boy friend? అత్త కొడుకు?
అలాంటిదేం లేదండి.
ఇది చాలండి, డెఫినెట్గా నేను మీ లైఫ్లోకి వస్తాను.
అంత కాన్ఫిడెన్స్ ఎలా?
డెస్టినీ. ఏ అమ్మాయినైతే నేను ప్లాట్ఫామ్ మీద చూసి ఇష్టపడి మిస్ అయిందని ఫీల్ అయ్యానో, సేమ్ అదే అమ్మాయి నా ఎదురుగా వచ్చి కూర్చోవటం ఏంటి, అదే అమ్మాయితో నా మాటలు కలవటం ఏంటి, మన చూపులు కలవటం ఏంటి? It's clearly destiny అండి. We made for each other.
It's not destiny, it's just a coincidence. ఈ జర్నీ తర్వాత మీరెవరో నేనెవరో.
నో, మనం మళ్ళీ తప్పకుండా కలుస్తాం, నాకు ఆ నమ్మకం ఉంది.
Weeklies weeklies Telugu English weeklies.
పెన్నుందా?
ఇదిగోండి.
వెళ్ళు. ఆ బుక్లో నా నేమ్ అండ్ కాంటాక్ట్ నెంబర్ రాశాను. ఆ బుక్ మళ్ళీ తిరిగి ఎప్పుడు నీ చేతికి వస్తుందో, నువ్వంటున్నావే డెస్టినీ అని, అప్పుడు నమ్ముతాను, నీ గురించి ఆలోచిస్తాను. Excuse me.
నువ్వేవి వరి అవ్వద్దు, నీ భవిష్యత్తు ఈ అమ్మాయితోనే ముడిపడింది. నేను చెప్తున్నాను, నా మాట ఇంతవరకు ఫెయిల్ అవ్వలేదు. My blessings are with you. Be positive my boy, be positive. నా ఫ్లాస్క్ పిలుస్తోంది, వస్తాను.
హాయ్ బావా,
దండాలరా బాబు. అదేంట్రా లేడీతో వస్తావు అనుకుంటే లేడీస్ బ్యాగ్తో వచ్చావు?
బాగుందా?
ఆహా, సాంప్రదాయబద్ధంగా ఉందిరా.
మోడర్న్గా ఉంటే సాంప్రదాయం అంటావేంటి?
ఏహ, అది చూసే కళ్ళను బట్టి ఉంటది.
నువ్వేం మాట్లాడతావు అసలు అర్థం కాదు.
నువ్వు వెళ్ళి, మీ అక్క వెయిట్ చేస్తుంది. ఆ ఉండమ్మా, కుడికాలు ముందు పెట్టి వద్దు గాని. నీ పేరేంటమ్మా?
పంకజం.
ఆహా, లుక్లోనే కదమ్మా, పేరులో కూడా విలేజ్ టచ్ చేసావు. I love villages. నీ పెళ్లికి ముందు ఇదే నా గిఫ్ట్. ఆ వద్దనకూడదు, నా మెల్లో కన్నా నీ మెల్లోనే బాగుంది.
అయినా ఇంత పెద్ద సిటీలో ఆ అమ్మాయిని ఎక్కడ వెతుకుతావురా? అసలు అమ్మాయి మళ్ళీ కనిపిస్తుందంటావా?
తప్పకుండా కలుస్తుందక్క.
సురేఖ, సురేఖ, ఏంటే నువ్వు? పంకజం ఇంకా బయట ఉంది.
ఎదురెళ్ళి హారతిచ్చి తీసుకురమ్మంటారా?
అంతే కదా, ఎంతైనా కాబోయే మన ఇంటి మనిషి.
ఇంటి మనిషి కాదు, పని మనిషి.
పని మనిషా?
ఇవాళే కొత్తగా పనిలో చేరింది.
మరి నా గొలుసు?
గొలుసేంటి?
మీ తమ్ముడు లవర్ అనుకుని వంశపారంపర్యంగా వస్తున్న ఇంతలావు గొలుసు దాని మెల్ల వేసేసానే.
బుద్ధుందా? ఇదిరా తమ్ముడు పరిస్థితి.
మీరేం కంగారు పడకండి, అదేం ఒరిజినల్ గోల్డ్ కాదు, రోల్డ్ గోల్డ్.
రోల్డ్ గోల్డ్ ఏంటి?
డిగ్రీలో డబ్బులు అవసరం అయితే నీ చైన్ అమ్మేసి దాని ప్లేస్లో రోల్డ్ గోల్డ్ పెట్టేశా.
అంటే ఐదేళ్ళ నుంచి నేను రోల్డ్ గోల్డ్ గొలుసేసుకు తిరుగుతున్నానా? ఎరా, నువ్వు వచ్చావు కదా, ఇంతవరకు ఏ దొరికి ఇవ్వలేదే అనుకుంటున్నాను, ఇచ్చేసావు. సర్లే, ఇంతకే అమ్మాయి ఎక్కడా?
వెతకాలి,
అంటే అమ్మాయి ఎక్కడుంటుందో కూడా తెలీదా?
కనుక్కోవాలి, తిరగాలి.
తెలియకుండా ఎలా కనుక్కుంటావు?
రెండు రోజులుగా సీను శైలి కోసం తిరుపతంతా జల్లెడ పట్టాడు. మూడో రోజు.
ఒరే, దేవుడు దర్శనం అని చెప్పి హైదరాబాద్ నుంచి పిలిపించి మూడు రోజుల నుంచి తిప్పుతున్నావురా. అసలు ఆ అమ్మాయి దొరుకుతుందంటావా?
రే దొరుకుతుందిరా, డెస్టినీ. ఎందుకు నెగిటివ్ మాట్లాడతావు?
ఏం డెస్టినో ఏమో.
వెతుకు.
ఏంటి దొంగ?
కాదు సార్, దొంగనే సార్.
బండి పెట్టుకున్నావా?
పెట్టుకోలేదు సార్, వెళ్ళి పెట్టుకోవాలి సార్.
ఏయ్ వద్దుందా? ముప్పై వేలు చైన్ కొట్టేసేటప్పుడు ముందే ఒక వంద రూపాయలు పెట్టి ఆటో మాట్లాడుకుంటే నీకింత టెన్షన్ ఉండదు కదా.
సార్ ఇన్నాళ్ళు మాకు ఇలా చెప్పేవాళ్ళు లేరు సార్. నేను అనాథ దొంగ సార్, నేను అనాథ దొంగ.
రేయ్ చాలేరా, మరీ పోడేది నన్ను. నేనేదో అప్పుడప్పుడు ఉచిత సలహాలు ఇస్తా ఉంటా.
ఏయ్ దొంగ, వాడిని పట్టుకోండి.
ఎక్కడికరా వెళ్ళేది?
అన్న వెళ్ళొస్తానయ్య.
ఎవడరా నీకు అన్నయ్య? రేయ్ చక్కగా చదువుకునే డాక్టర్ ఇంజనీర్ అవ్వకుండా ఇట్లా చైన్లు కొట్టేటువంటి, ఇక్కడ కొట్టేట అక్కడ బండి ఎక్కేటువంటి, ఇదో పెద్ద బిజినెస్ అయిపోయింది వీళ్ళకి.
కాదని అది కాదని అన్న అన్న.
అన్నయ్య ఎవరా నీకు?
పోరా. ఏమ్మా ఒంటి మీ గోల్డ్ ఉన్నప్పుడు చూసుకోవడం తెలీదా? ఊపుకుంటే పార్క్ వచ్చేయడమేనా? మేము మీ సెక్యూరిటీలో కనబడుతున్నావా? ఏంట్రా
వద్దేనరా.
వద్దినా?
మీరు వాడి మాటలేం పట్టించుకోవద్దే. శైలజ గారు నన్ను గుర్తుపట్టారా? ట్రైను, పర్స్ చూసారా?
ఆ గుర్తొచ్చారండి.
ఆ రోజు ట్రైన్లో మనం దొంగ వాళ్ళు విడిపోయాం, మళ్ళీ దొంగ వాళ్ళే కలిసాం. ఇదేనండి డెస్టినీ అంటే.
ఇది కాదండి డెస్టినీ, ఆ బుక్. బుక్ దొరికిందా మీకు?
అబ్బా బుక్కు బుక్కు బుక్ అది ఎక్కడ దొరికింది? శైలజ గారు మీకు విషయం చెప్పాలి. మిమ్మల్ని చూసినప్పటి నుంచి కాళ్ళకి నిలకడలేదు, భోజనం సహించడం లేదు, మనసుకు శాంతి లేదు. రే చెప్పరా.
ఏంటి చెప్పేది? వెళ్ళిపోయింది.
అయ్యి బాబాయ్, బుర్ర పగిలిపోయింది. అబ్బా దీనమ్మ గొడవ.
బావా ఇదిగో చాకో, ఇదిగో కేకు. అయినా లేట్ ఎందుకు? అయినా అక్కెక్కడా?
నీకు దండం పెడతాను రా, ఐదు నిమిషాలు అలా పక్కెళ్తావా?
అమ్మో ఏమైంది బావా?
ఇదిగో ఇది చూడు.
స్వీట్ ఎవరు?
ఏటే ఆ మొక్కే మీ ఎక్క నన్ను అడుగుతుంది ఎవరు?
స్వీట్ స్వీట్ ఎవరు? ఉండు బావా, ఇందులో ఏదో కన్ఫ్యూజన్ ఉంది, కనుక్కుందా ఉండు.
ఇది కోపంలో ఏ సిలిండర్ ఇసలేదు కదా.
హలో ఏమయ్యా, నేను ఆర్డర్ చేసిన కేక్ ఏంటి, నువ్వు పంపించిన కేక్ ఏంటి?
హలో సార్, సారీ సార్, పక్క కాలనీలో ఇవ్వాల్సిన కేక్ మీకు వచ్చింది. మేమే ఫోన్ చేసి మీకు చెప్తాం.
కొంప ముంచావు కదే, ఇంకొంచెంసేపు అయితే మా అక్క చేతులు మా బావ మటాష్ అయిపోయాడు. నువ్వు అడ్రస్ చెప్పు, నేను వెళ్ళి తెచ్చుకుంటా. ఓకే.
హలో శైలు, టెన్షన్ పడుకు, నేను వచ్చేస్తాను. ఒక అర్జెంట్ మెయిల్ ఇప్పుడే పంపించాలి. కేక్ కూడా ఆర్డర్ చేశాను, ఇప్పుడే వచ్చింది కూడా. నేను జస్ట్ రెడీ అయ్యి రావాలంతే.
అబ్బా అది కాదే, పార్టీకి రెడీ చేద్దామని స్వీటీకి స్నానం చేసి రెడీ చేయించానా, అప్పటి నుంచి ఒళ్ళంతా ర్యాషెస్ వచ్చాయి, వణుకుతుంది, ఫీవర్ కూడా ఉంది.
సరే నువ్వు టెన్షన్ పడుకు, నేను చెప్పనొచ్చే. నువ్వు
కేక్ మారిపోయింది.
ఫస్ట్ ఏం చేయాలో చెప్పవే. హలో శైలు, వినపడుతుందా?
లోపల రా,
వస్తున్నా.
రమ్మంటుంటే. ఇప్పుడు ప్రశాంతంగా కూర్చుని దాన్ని టేబుల్ మీద పెట్టు. పెట్టు.
అలాగే. ఇప్పుడేం చేయమంటావు?
ఇప్పుడు బట్టలు తీ.
Okay okay.
అరే షర్ట్ తీసేయ్. తీ.
తీసేశాను.
ఓకే ఇప్పుడు ప్యాంట్ తీసేయ్. నేను చెప్పింది చెయ్యి. తీ.
ఇప్పుడు ఎలా ఉంది ఫీలింగ్?
కొంచెం టెన్షన్గా ఉంది.
నీకు ఫస్ట్ టైం ఇలాంటి టెన్షన్ ఉంటుంది, నేనున్నాను కదా. ఓకే, ఇప్పుడు నడు మీద గిల్లు.
ఏంటి నడుం మీద గిల్లాలా?
నడు మీద గిల్లు గిల్లు. అరే గిల్లు, నేను చెప్తున్నాను కదా గిల్లు గిల్లు ఓయ్. అరే బుద్ధుందా నీకు? ఆడపిల్ల ముందు బట్టలిప్పేస్తావా?
అది కాదండి, మీరే కదండి చెప్పారు.
అయ్యో, అది నిన్ను కాదయ్యా స్వామి, బ్లూటూత్.
శైలజ గారు, ఇప్పుడు పాయింట్ అది కాదు. ఓ సారీ సారీ. చూసారా, ఫస్ట్ మనల్ని ట్రైన్ కలిపింది, తర్వాత చైన్ కలిపింది, ఇప్పుడు కేక్ కలిపింది. ఇప్పటికైనా నా ప్రేమ నమ్మండి. దీనికంటే ఇంకా డెస్టినీ ఏముంటుంది చెప్పండి.
చూడు, నాకు ఇలాంటివి నచ్చవు. రేపు నేను ఊరు వెళ్ళిపోతున్నాను. లైఫ్లో మళ్ళీ మన ఇద్దరం కలిసే ఛాన్సే లేదు.
అదిగా అదిగా
Please do not disturb me.
ఒరే సీనా, నా మాటనరా, ఎంతో ఆశపడ్డావు, ఆవేశంలో అమ్మాయి ఏదో అందని వెళ్ళిపోవటమేనా?
తనే కన్విన్స్ అవుతుంది లేరా.
లేదక్క, అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను. హైదరాబాద్ వెళ్ళిన కాల్ చేస్తాను.
అది కాదురా.
ఒరే సీను, సి ఏంటేడు?
ఏంటి శైలు, ట్రైన్ టైం అవుతుంది, ఇంకా రెడీ అవ్వలేదేంటి?
అతను మళ్ళీ వస్తాడేమోనని.
ఎవరు?
అదే సీను, పాపం నా కోసం చాలా వెతుకుతాడేమోని.
Shailu, are you in love?
అవునే, అతను చాలా సిన్సియర్గా లవ్ చేస్తున్నాడు. ఫ్రాంక్గా చెప్పాలంటే ఆ రోజు స్టేషన్లో సీను నన్ను చూడకముందే నేనే తన్ని చూశాను. చూడగానే నచ్చేశాడు. నా ఎదురు సీట్ ఖాళీగా ఉండడంతో సీను వచ్చి కూర్చుంటే బాగుండు అనుకునేలోపే తనే వచ్చి కూర్చున్నాడు. తను నన్ను చూసేందుకు ప్రయత్నించడం నేను గమనించాను. తను నాపై చూపించే శ్రద్ధ, తనకి నా మీద ఉన్న ఇంట్రెస్ట్, అవన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తను నా దగ్గరకు వచ్చి లవ్ ప్రపోజ్ చేసినప్పుడు లోపల చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మళ్ళీ కలుస్తాడో లేదో అనుకునే టైంలో పార్క్లో కలిశాడు. కేక్ మార్చడానికి ఇంటికి వచ్చినప్పుడు ఇంకా థ్రిల్ ఫీల్ అయ్యాను. కానీ నాన్న గుర్తొచ్చేసరికి నా కారణంగా సీను ఇబ్బంది పడకూడదని నా లవ్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోయాను. మళ్ళీ కలుస్తాడంటావా?
బాగుందే, నిన్ను వెతుక్కుంటూ వచ్చిన వాడిని వెనక్కి పంపించేశావు. ఇప్పుడేమో ఎక్కడో ఉన్నవాడి గురించి ఆలోచిస్తున్నావు. మనిషి నచ్చితే నచ్చాడని ఫ్రాంక్గా చెప్పొచ్చుగా. ఇప్పుడు అతన్ని ఎక్కడని వెతుకుతా?